హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ నిద్ర లేవగానే లెమన్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ముందుగా వాటర్ బాయిల్ చేసేసుకొని కప్లోకి లెమన్ అయితే పిండేసేసుకొని ఒక స్పూన్ వరకు హనీ యాడ్ చేసుకుందామండి. పులుపు మనకి తీపి అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదైతే ప్యూర్ హనీ అండి, ఆర్గానిక్ అనమాట. మనకి డిమార్ట్లో అట్లా తెచ్చుకున్నామంటే మనకి ఒరిజినల్గా దొరకదు. ఇదైతే బయట ఏరియా వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చారు మా వారు. చాలా బాగుంటుందండి అసలు లెమన్ టీ అయితే. మనము డైలీ తాగలేకపోయినా వీక్లీలో వన్స్ ట్వైస్ ఇట్లా ట్రై చేసామంటే హెల్త్ వైజ్ చాలా మంచిది మనకి. అసలు బాడీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది డే అంతా కూడాను. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదండి, అసలు హడావిడి అయిపోతుంది అనమాట. అందుకోసం రోజు లేసే కంటే కూడాను ఇంక ఇప్పుడు హాఫ్ డే స్కూల్ పెట్టినప్పటి నుంచి త్వరగా లేసేస్తున్నాను అనమాట. కొంచెం చీకట్లోనే ఇల్లంతా చిమ్మేసేసి మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేదు. ఒక పక్క లేపుతూ ఉన్నానండి, నేను లేవండి లేవండి అంటూ ఉన్నా. ఇంకా 5 మినిట్స్ 5 మినిట్స్ అనేసి వాళ్ళు అంటూనే ఉన్నారు. 7:50కి అంతా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలండి అసలు, లేకుంటే గేట్లు అయితే క్లోజ్ చేసేస్తారనమాట. ఇంకా రెగ్యులర్గా అయితే 9, 9:30కి అంతా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, అందుకోసం అన్నట్టు వాళ్ళ కోసమే అర్లీగా చీకట్లో లేసాను అనమాట. ఇంక ఇవాళ బట్టలు అయితే కొన్ని అన్నీ ఈ వైట్ కలర్ బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా వైట్ బట్టలు అయితే నేనైతే మిషన్కి అయితే వేసానండి. పిల్లలవి వైట్ యూనిఫామ్స్, కొన్ని మాసిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట. మా వారి పిటిక్ డ్రెస్సులు, వైట్ టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయనేసి అందులోనూ కొన్ని ఉన్నాయనేసి నానబెట్టేశాను అనమాట. ఒక 10 నిమిషాలు అయిపోతాయి కదా అన్నట్టు. హెల్తీగా మనం ఇంట్లో పనులన్నీ ఈ విధంగా చేసుకున్నామంటే మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఇంక ఎక్సర్సైజ్ విడిగా చేయాల్సిన అవసరం లేదండి అసలు. హ్యాపీగా ఇంటి పనులతోనే మనకి మంచి ఎక్సర్సైజ్ అనేది అయిపోతుందనమాట. అందుకోసం మోస్ట్లీ వైట్ కలర్ ఈ విధంగా వైట్ డ్రెస్సులు ఏమన్నా ఉన్నా కానీ నేనైతే ఈ విధంగా నానబెట్టేసేసుకొని మిషన్ వాష్ కాకుండా హ్యాండ్ వాష్ చేసేస్తాను. చూసారు కదా, ఒక పావు గంటలో బట్టలన్నీ కూడా అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేదండి అసలు. ఇంకా బట్టలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ సెక్షన్కి వెళ్ళిపోవాలన్నమాట. 7:50కి అంతా అయిపోవాలి కదండి, అందుకోసం అన్నట్టు. ఇంక ఈ బట్టలన్నీ కంప్లీట్ అయిపోయాటికి ఇంకా బర్డ్స్ అయితే ఒక్కటే అరుపులండి, ఇక్కడ దగ్గరే ఉన్నాయి కదా, అవైతే ఒకటే అరుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే బట్టలన్నీ కూడాను ఉతకడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయేపాటికి ఇంకా బాబు అయితే లేచి అప్పుడే బయటకు అయితే వచ్చేసాడు. ఇంకా పాప అయితే ముందు రోజు నైటే చెప్పిందనమాట, మమ్మీ చిట్టి చిట్టి దోశలు అయితే వేయవా నాకు, నేనైతే క్యారీ పట్టుకెళ్తాను, స్నాక్స్ టైంలో అయితే టిఫిన్ అయితే మా ఫ్రెండ్స్ అంతా తెచ్చుకుంటున్నారు, నేను వాళ్ళతో కూడా కూర్చొని తినేస్తానని అయితే అనిందనమాట. ఇంకా మార్నింగ్ లేచేపాటికి 7 అవుతుందండి, పాప తినేపాటికి గంట అవుతుంది కదా. ఇంకా పిల్లలతో ఇట్లాగా మనం డబ్బా పెట్టించామంటే హ్యాపీగా వాళ్ళతో కూడా కూర్చొని తినేస్తుంది అనమాట. నిన్న కూడా తీసుకెళ్ళింది, అందుకోసం అన్నట్టు ఇవాళ కూడా అడిగింది, ఇంక అందుకోసం అన్నట్టు పెట్టించాను అనమాట. డబ్బాకైతే ఒక ప్లేట్ చిన్న ఇడ్లీ అయితే పెట్టమనింది. ఇంక ఈ మధ్య 2 డేస్కి అయితే తీసుకెళ్తున్నారనమాట. బాబు అయితే తీసుకెళ్ళడండి, త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్తాడు. ఇంకా పాపతోనేనండి కొంచెం ఫుడ్ తినే దగ్గర కొంచెం ఇబ్బంది పెడుతుంది అనమాట. ఇంకా చిన్న చిన్న చిట్టి ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అసలు. ఇవి తెచ్చినప్పటి నుంచి అయితే ఇష్టంగా తింటుందండి ఇడ్లీ అయితే తను. అంతకుముందు అయితే ఇడ్లీ అయితే అస్సలు నోట్లో పెట్టుకునేది కాదు.
ఇవి చూసేదానికి క్యూట్గా చిట్టి ఇడ్లీలు, బొమ్మ బొమ్మ ఇడ్లీలు ఉన్నట్టున్నాయి కదా, బొమ్మల ఇడ్లీలు, పిల్లలు ఆడుకునే బుడికిల్లో వేసినట్టు దోశలు, ఇడ్లీలు అట్లాగా ఉన్నాయి కదా చూసేదానికి కలర్ఫుల్గా. అందుకోసం అన్నట్టు చట్నీ వేరే డబ్బాలో పెట్టించేసి చిన్న డబ్బా దాంట్లో మొత్తం అంతా ఫిక్స్ చేసేసి పాప చేతికైతే ఇచ్చాను అనమాట. స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ ఇచ్చాను. ఇంకా పాపకైతే ఇచ్చేసానండి, బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళు నాన్న అనేసి. బాబు అయితే వెళ్ళిపోయాడు. పాప కంటే కూడా డైలీ ఒక 10 నిమిషాల ముందే వెళ్ళిపోతాడండి. పాప అయితే కొంచెం లేట్గా వెళ్తుందనమాట. అక్కడికే టైం వచ్చేసి 7:50 అయిపోయింది. ఇంకా పక్కింటి పాపతో కలిసి వెళ్తుంది. మమ్మీ కాలుతుంది మమ్మీ టిఫిన్ అయితే అని అంటుంది. నువ్వు తినేపాటికి చల్లగా అయిపోతుందిలే నాన్న, బ్రేక్ టైం అప్పటికి చల్లగా అయిపోతుంది అని చెప్పాను. ఇంకా పాపకైతే బాయ్ చెప్పేసానండి, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి పూజ అయితే చేసుకుంటున్నాండి. ఇవన్నీ కూడాను మాకు మొక్కల నుంచి వచ్చిన పువ్వులు అన్నమాట. గార్డెన్లో పూసిన పువ్వులన్నీ రకరకాల మందారాలండి, ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ మందారాలు తక్కువ వస్తాయి, ఇవి ఎల్లో కలర్ మందారాలు అయితే డైలీ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. మ్యాక్సిమం ఒక 10 ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయండి, 10 పువ్వులు దాకా వస్తాయన్నమాట. మనకి బాగా పూజకి అయితే ఉపయోగించుకోవచ్చండి. చక్కగా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఎల్లవెల్లా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలండి. ఇంకా చక్కగా అక్కడికి టైము 9, 9:30 అయిపోయిందండి. టైం అంతా ఆ పని ఈ పని మొత్తము హడావిడిగా. అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళేపాటికి తుఫాను వెలిచినట్టు అయిందండి. అసలు హడావిడిగా వాళ్ళకి అవి టిఫిన్ పెట్టి ఇవ్వడం, వాళ్ళని రెడీ చేయడము. బాబు అంతటా బాబు రెడీ అవుతాడు కానీ పాపదేనండి కొంచెం తినే దగ్గరే కొంచెం తను ఇసుగు పుట్టించేస్తుంది అనమాట. తినదు, ఇష్టంగా తినదనమాట. ఇంకా ఫైనల్గా నేను కూడా టిఫిన్ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే చేసేయమన్నారు. ఇంకా మా వారైతే ఆఫ్టర్నూన్ లంచ్కి రాను, మీకే ఈవినింగ్ అంతా వస్తానని అయితే చెప్పారనమాట. అందుకోసం అనేసి పప్పు అయితే వేస్తానండి. పప్పుకు వేసేసి క్యారెట్ ఆలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా క్యారెట్ ఆలు రెండు మిక్స్డ్గా ఫ్రై చేస్తానని అనేసి బాబునైతే అడిగాను. ఇంకా బాబు ఓకే మమ్మీ అని చెప్పాడనమాట. ఇంకా అందుకోసం అన్నట్టు ఇంకా పప్పుకైతే పాప అయితే ఫ్రై గిరి ఏం తినదండి, అసలు ఫ్రై అనేది నోట్లో పెట్టదనమాట. ఇంకా బాబుకైతే సైడ్ ఏదైనా అప్పడాలు కానివ్వండి, ఈ విధంగా ఫ్రై లేకపోతే అస్సలు తినడే తినడు వాడు. ఇంకా పాప అయితే ఓన్లీ పప్పు ఉంటే చాలండి, 2 పూటలు కాదు 3 పూటలైనా తినేస్తుంది, అంత ఇష్టం తనకైతే. ఇంక అందుకోసం అనేసి ముందుగా ఒక పక్క రైస్కి పెట్టేసేసి ఒక పక్క అయితే పప్పుకైతే పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడాను మనం పీల్ చేసుకొని ముక్కలన్నీ కట్ చేసుకునేపాటికి పప్పు విజిల్ వచ్చేస్తుంది కదా, ఇంకా అన్నం కూడా అవుతుంది. ఒకటి స్టవ్ ఖాళీ అయిన తర్వాత ఒక పక్క ఫ్రై చేసేసుకోవచ్చు అన్నట్టు. టైం అయితే అక్కడికి 10 అయిపోయిందండి. ఇంకా టైం అయిపోయింది, పలచగా పప్పు చేస్తాం కదా ఏం కాదులే అన్నట్టు కుక్కర్కాయ వేసేసాను అనమాట. తక్కువగా వేస్తూ ఉంటాను కుక్కర్లో పప్పు అయితే, మోస్ట్లీ నేనైతే పాత్రలోనే కుక్ చేస్తానండి. ఇంకా ఇవాళ ఇంకెటు టైం అయిపోయింది, పిల్లలు 12:50కి అంతా వచ్చేస్తారండి, ఆఫ్టర్నూన్ 12:50కి. ఇంకా మార్నింగ్ ఎప్పుడో తింటారు కాబట్టి ఇంకా మా బాబు అయితే గేట్ దగ్గర నుంచే మమ్మీ ఆకలి ఆకలి అంటూ వస్తాడనమాట పాపం వాడైతే. అందుకోసం అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసానండి. ఫైనల్గా రసం అయిపోయాయి, రైస్ కంప్లీట్ అయిపోయింది. నిన్నటిదైతే బెండకాయ పులుసు అయితే ఉందన్నమాట. ఇంకా పప్పు చారు కూడా కంప్లీట్ అయిపోయిందండి. పలచగా చేసామంటే పిల్లలు హ్యాపీగా తినేస్తారు.
ఇంకా రసం లాగా ఉంటుందండి మనకి, కందిపప్పు రసం లాగా ఉంటుంది అనమాట. పప్పుచారు చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలిద్దరు కూడాను. ఇంకా ఫైనల్గా క్యారెట్ ఆలు మిక్స్డ్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ ఏదైనా చపాతీ అది చేసినా కానీ ఇంకా పప్పులోకి అయితే అట్లాగే తినేస్తారు. లేదంటే దోశ కావాలన్నా దోశలు అయితే వేసి చేస్తానన్నమాట. ఇంకా మోస్ట్లీ నైట్ అయితే అన్నం అయితే తక్కువ తింటూ ఉంటారు. చపాతీ అయినా ఏదైనా ఈ విధంగా దోశ అయినా టిఫిన్ ఎక్కువ తింటారనమాట. ఇంక ఇవన్నీ పిల్లలు అయితే తిన్న తర్వాత ఇంకా ప్లేట్స్ అన్నీ ఉండిపోయాయండి. ఇంక ఈవినింగ్కి పని కొంచెం తక్కువగా ఉంటుంది కదా, తిన్న తర్వాత తోమేసేసుకున్నామంటే మనకి అనేసి ఇంకా పిల్లలు తిన్న తర్వాత ఈ ప్లేట్లన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. మార్నింగ్ ఈ పొద్దు పొద్దున్నే అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడు వంట అయిన పాత్రలు, ఆ పాత్రలు మొత్తం అన్నీ కూడా ప్లేట్లన్నీ అనమాట. ఇంకా అన్నం కొంచెం మిగిలిన కర్రీ అవన్నీ కూడా వేరే బౌల్స్లోకి అయితే తీసి పక్కన పెట్టేసేసి మొత్తం అంట్లన్నీ కూడాను కంప్లీట్గా తోమేసేసుకుంటున్నాను. మనకి ఈవినింగ్కి ఇంకా పిల్లలు ఏమైనా స్నాక్స్ చేసి అనేదానికి ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు. ఇంకా మార్నింగ్ అసలు హౌస్ వైఫ్స్ అంటారు కానీ మార్నింగ్ ఏం చేయాలని మార్నింగ్ చేయడము, మార్నింగ్ తిన్న తర్వాత మళ్ళీ హడావిడిగా ఆఫ్టర్నూన్కి ఏం చేయాలి లంచ్కి అన్నట్టు ఆఫ్టర్నూన్ చేసుకోవడం, ఆఫ్టర్నూన్ చేసిన తర్వాత ఈ ప్లేట్లన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏం చేద్దామా అనేసి తర్వాత 2:30 3 నుంచి అదొక ఆలోచన అండి. అదొక ఆలోచన. మళ్ళీ పిల్లలకి ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్కి 7 పైన 8కి మళ్ళీ నైట్ పిల్లలకి ఏం డిన్నర్ ప్రిపేర్ చేయాలి, ఏం చేయాలనేసి ఏ పూటకి ఆ పూటేనండి అసలు. ఇంకా కంప్లీట్గా పూర్తిగా ఇంకా ఇది సరిపోతూ ఉంటుందన్నమాట సైక్లింగ్ అన్నట్టు. ఇంకా మార్నింగ్ ఏం చేయాలి, ఆఫ్టర్నూన్ ఏం చేయాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలి, నైట్ డిన్నర్లోకి ఏం చేయాలనేసి లేడీస్కి మోస్ట్లీ ఇదే ఉంటుందండి. నైట్ పడుకునేటప్పుడే రేపు మార్నింగ్ టిఫిన్కి ఏం చేయాలి, ఇడ్లీ చేయాలా దోశ చేయాలా, ఆఫ్టర్నూన్ వంటలోకి ఏం చేయాలి అనేసి మోస్ట్లీ ఇదే ఆలోచన ఉంటుందన్నమాట చాలామంది హౌస్ వైఫ్స్కి. ఇంకా ఫైనల్గా అంట్లన్నీ కూడాను క్లీన్ అయిపోయాయండి, తోమేశాను అనమాట. ఇంకా పిల్లలైతే స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసే మమ్మీ అని అయితే చెప్పారు. ఇంకా ఒక కంకి అయితే ఉందండి, ఇంకా దాన్ని అయితే ముక్కల కింద కట్ చేసేసి ఇంకా స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వీక్లో ట్వైస్ అయినా కానీ స్వీట్ కార్న్ అయితే అడుగుతూ ఉంటారండి, 2-3 సార్లు అయినా తింటూ ఉంటారనమాట, అంత ఇష్టంగా తింటారు. అందులో ఇది బాయిల్డే కాబట్టి మంచిదండి. అసలు మనం డీప్ ఫ్రై చేసే కంటే కూడా ఈ విధంగా పిల్లలకి బాయిల్డ్ ఏమైనా రెసిపీస్ పెట్టడం వల్ల ఈ సమ్మర్లో ఇంకా మంచిదనమాట. ఇంకా మార్నింగ్ బట్టలన్నీ ఉతికేసాను కదా, కొన్ని బెడ్షీట్స్ అవి ఇవి అన్నీ కూడా ఆరిపోయాయి. ఎండలు అయితే మామూలుగా కాయట్లేదులేండి అసలు. మనకి 10:30 11 నుంచే అసలు బయటికి ఫేస్ పెట్టేటట్లేదండి, అట్లాగా దుమ్ము రేపేస్తున్నాయి అనమాట ఎండలైతే. ఇంకా బట్టలన్నీ కూడాను ఇంకా మడత పెట్టేస్తుంటే మా పాప వచ్చి మమ్మీ నాయన్నీ పక్కన పెట్టేసేయి, నాయి నేను మడత పెట్టేసుకుంటా మమ్మీ ప్లీజ్ మమ్మీ అని అయితే అడుగుతుంది ఆ చిట్టిదైతే. ఇంకా వద్దు నాన్న ఇవన్నీ మడత పెట్టలేవు నాన్న, కొంచెం పెద్దవి కదా ఫోల్డింగ్ వేయడానికి నీకు రాదంటే, నావైతే నా ఓన్లీ నావైనా పక్కన పెట్టేసేయి మమ్మీ, నా బట్టల వరకు పక్కన పెట్టేసేయి, నేనైతే ఫోల్డింగ్ చేసుకుంటాననేసి అడుగుతుంది. ఇంకా తనవన్నీ కింద పెట్టేసాను అనమాట. తన అవన్నీ చూడండి కింద పెట్టేసేసుకొని ఎట్లాగా ఫోల్డింగ్ చేస్తుందో.
ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంక అంతా యూనిఫామ్స్ ఎక్కడ ఎక్కడ ఇసిరేయడం అండి. బెల్ట్, టై అప్పుడు ఫ్రీగా అమ్మాయి అంటారనమాట ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు. ఇంకా అవన్నీ వేసుకుంటే ఈ సమ్మర్లో అందులో అసలు ఏమైనా ఉంటుందండి, అసలు ఊపిరి తిరగదు కదా. చూడండి ఎట్లా ఫోల్డింగ్ చేస్తుందో, నీకు రాదు నాన్న అన్నా కానీ వినట్లేదు అనమాట. నేను ట్రై చేస్తా మమ్మీ అని అయితే అంటుంది. బాయ్ అండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి.